ప్రజాతంత్ర మహిళా సంఘం పద్నాలుగవ జాతీయ మహాసభలు జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తేదీల్లో హైదరాబాద్లో ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఐదో తేదీ రోజు పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఆ బహిరంగ సభను జయప్రదం చేయాలని మహిళా లోకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మహాసభలకు ఇరవై ఆరు రాష్ట్రాల నుండి వెయ్యి మంది ప్రతినిధులు వస్తున్నారు. దీనికి ఐద్వా ప్యాట్రన్ బృందాకరత్తో పాటు ఆల్ ఇండియా అధ్యక్షురాలు, ప్రధాన కార్యదర్శితో పాటు ఉపాధ్యక్షురాలు, అట్లాగే కోశాధికారి కూడా హాజరవుతూ ఉన్నారు. అధ్యక్షురాలు పీకే శ్రీమతి గారు, ఆ ప్రధాన కార్యదర్శి మరియం దావలే గారు, కోశాధికారి ఎస్ పుణ్యవతి గారు, ఉపాధ్యక్షులు సుధా సుందరరామన్ గారులతో పాటు ఐద్వా నాయకత్వం ప్రతినిధులు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఈ మహాసభలో ఈ మహాసభల్లో మూడు సంవత్సరముల కాలంలో దేశవ్యాప్తంగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి అట్లాగే భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవటం కోసం ఈ మహాసభలు వేదిక కానున్నాయి. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయాలని అందరి మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఇంటింటి కార్యక్రమం, గడప గడప కార్యక్రమం చేపట్టాము. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆర్థిక హార్దిక సహకారాలు అందించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఎందుకంటే దేశవ్యాప్తంగా మహిళలు అనేక రంగాలలో ముందుకు వెళ్తూ తన కాళ్ళ మీద నిలబడుతూ విజయాలు సాధిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా మహిళల పట్ల వివక్షత, అణిచివేత కొనసాగుతూ ఉంది. మరి మహిళ మహిళల పట్ల అనేక రూపాల్లో హింస పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో స్కూల్స్లలో, కాలేజీలలో సెమినార్స్ నిర్వహిస్తూ ఉన్నాం, చర్చా గోష్ఠులు, అట్లాగే ఫోటో ఎగ్జిబిషన్లు కూడా పెట్టి మహిళల్ని, బాలికల్ని చైతన్యం చేయటం కోసం ఈ మహాసభలను ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి ఈ మహాసభలు మరింత జయప్రదం చేయటం కోసము అభ్యుదయవాదులు, మేధావులు, కల్ కవులు, కళాకారులు, ప్రజానికము అందరూ కూడా సూర్యాపేట పట్టణంలో ఆర్థిక ఆర్థిక సహకారాలు అందించాలని మరొకసారి అందరికీ కూడా మనసారా విజ్ఞప్తి చేస్తున్నాను.